చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి. చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే ప్రియ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే ప్రియ తులసి. చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి. వెలసిన నీకు మా ఇంట కలుములు వెలుగును కలకాలము. వెలసిన నీకు మా ఇంట కలుములు వెలుగును కలకాలము. కొలిచిన మేను పులకరించును ఇలై మనువును అదే సార్థకము. కొలిచిన మేను పులకరించును ఇలై మనువును అదే సార్థకము. చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి. చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి. పరమ పావనం నీ నామం మరి మరి తలచిన జరుగు శుభం. పరమ పావనం నీ నామం మరి మరి తలచిన జరుగు శుభం. శ్రీహరి హృదయ ప్రియాతి ప్రియమ్మై ఈ భువి కొలిచే కొమ్మవు నీవు. శ్రీహరి హృదయ ప్రియాతి ప్రియమ్మై ఈ భువి కొలిచే కొమ్మవు నీవు. చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి. చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి. పరమ పావనం నీ నామం మరి మరి తలచిన జరుగు శుభం. పరమ పావనం నీ నామం మరి మరి తలచిన జరుగు శుభం. శ్రీహరి హృదయ ప్రియాతి ప్రియమ్మై ఈ భువి కొలిచే కొమ్మవు నీవు. శ్రీహరి హృదయ ప్రియాతి ప్రియమ్మై ఈ భువి కొలిచే కొమ్మవు నీవు. చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి.
చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే ప్రియ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే ప్రియ తులసి. చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే ప్రియ తులసి. చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే ప్రియ తులసి. ఎల్లరనేలే ప్రియ తులసి. ఎల్లరనేలే ప్రియ తులసి.